హలో హాయ్ నమస్తే, మీ జిఎంఆర్. మీరు చూస్తున్న GMR farming and vlogs channel. మనమైతే baireddipalle సంతకి అయితే వచ్చాము. చూడండి, గూడూరు పిల్లలు అయితే ఉన్నాయి, చిన్న చిన్న పిల్లలు. ఇవైతే మేపితే అయితే మంచి పిల్లలు అయితే అవుతాయి. ఇక్కడైతే ప్రతి శనివారం అయితే సంత జరుగుతుంది. ప్రతి శనివారం గూడూరు పిల్లలు అయితే వస్తాయి. ఈ పిల్లలు అయితే గూడూరు నుంచి అయితే తెస్తారు. ఈ పిల్లలు మేపితే మంచి భారీ పిల్లలు అయితే అవుతాయి. ప్లీజ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా కొత్తగా ఛానల్స్ ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరికొంతమందికి అది రికమెండ్ చేస్తుంది. పిల్లలు అయితే మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. మనమైతే వెళ్ళి రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ చెప్తారు నావే జత? చూడండి, జత అయితే పద్దెనిమిది వేలు చెప్తున్నారు. చూడొచ్చు కాళ్ళు అయితే ఎంత ఎంత ఉన్నాయో పిల్లలకి. గూడూరు పిల్లలంతా కాళ్ళు హైలైట్ గా ఉంటాయి. ఇవి మేపితే అయితే మంచి జాతి పిల్లలు అయితే అవుతాయి. చాలా పిల్లలు అయితే వచ్చినాయి చూడొచ్చు. ఇక్కడైతే ప్రతి శనివారం అయితే జరుగుతుంది. మంచి మంచి పిల్లలు. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఏం రేట్ చెప్తారు నా జత?
ఇరవై మూడు వేలు చెప్పినాం.
ఇరవై మూడు వేలు.
ఇరవై మూడు వేలు.
చూడండి, జత అయితే ఇరవై మూడు వేలు చెప్తున్నారు. గూడూరు పిల్లల్లో కొద్దిగా పెద్ద సైజు పిల్లలు ఇవి. పిల్లలు అయితే బాగున్నాయి. చాలా పిల్లలు అయితే పెట్టినారు అన్న వాళ్ళు. మనకి వీటిలో ఏది కావాలో చూసి సెలెక్ట్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. ట్వంటీ త్రీ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. చాలా మంది అక్కడ పెద్ద పిల్లలు అమ్మేసి ఇక్కడికైతే వచ్చి చిన్న పిల్లలు తీసుకొని వెళ్ళి మేపుతారు. ఈ మేపితే అయితే మంచి భారీ పిల్లలు అయితే అవుతాయి. చూడొచ్చు, పిల్లలు అయితే బాగున్నాయి.
జత అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. గూడూరు పిల్లలంతా వీటి కాళ్ళు హైలైట్గా అయితే ఉంటాయి. ఏమన్నా ఏం చెప్పినారన్నా? ఏం చెప్పినారు?
పద్దెనిమిదిన్నర చెప్తా ఉన్నా, పదహారున్నర వేలు అయితే ఇచ్చేస్తా ఉన్నా.
పదహారున్నర ఫైనల్ ఇచ్చేస్తున్నారు. చూడండి, పద్దెనిమిదిన్నర వేలు చెప్తున్నారు. అన్న వాళ్ళు అయితే పదహారున్నర వేలు ఫైనల్ అయితే ఇచ్చేస్తామని అయితే చెప్తున్నారు. ఫైనల్ రేట్ వచ్చిందన్న పదహారున్నర వేలు. పిల్లలు అయితే బాగున్నాయి, చాలా పిల్లలు అయితే ఉన్నాయి. చూడొచ్చు, పిల్లలు అయితే మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. ఈ అన్న వాళ్ళు తెచ్చేది, ఈ అన్న వాళ్ళు అయితే వారం వారం మూడు వేస్తుంటారు. ఎవరన్నా కావాలంటే పిల్లలు తీసుకోవచ్చు. చాలా పిల్లలు అయితే వస్తాయి గూడూరు పిల్లలు, ప్రతి శనివారం వస్తాయి. ఎవరన్నా కావాలంటే శనివారం వచ్చి చూసి బేరమాడైతే తీసుకోవచ్చు. ఇలా లైన్కి అయితే ఉంటాయి, మనకి ఏది కావాలో ఒకటి చూసి సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. చూడొచ్చు ఈ పిల్లకైతే కాళ్ళు. చూడండి, గూడూరు పిల్లలు కొద్దిగా పెద్ద సైజు పిల్లలు ఇవి, కొద్దిగా పెద్ద సైజు పిల్లలు. చూడండి, అలా గట్టాలో మనకి ఆ పిల్లలు సెలెక్ట్ చేసుకొని పక్కకు తీసుకొని కూడా చూసుకోవచ్చు. పిల్లలు అయితే బాగున్నాయి, మంచి కలర్ఫుల్ పిల్లలు. చూడొచ్చు వాటి కాళ్ళు.
కొమ్ములు కూడా లైట్ లైట్గా తిరిగినాయి, లైట్ లైట్గా వచ్చినాయి చూడొచ్చు పిల్లలకైతే. ఈ పిల్లలు మేపితే అయితే మంచి జాతి పిల్లలు అయితే అవుతాయి. ఏం రేట్ చెప్తున్నారన్నా?
పిల్ల పదమూడు వేలు చెప్తున్నాను.
పదమూడు వేలు. చూడండి, సింగిల్ పిల్ల పదమూడు వేలు చెప్తున్నారు. ఒక పిల్ల పదమూడు వేలే చెప్తున్నారు. థర్టీ థౌజండ్ రూపీస్ ఒక పిల్ల పదమూడు వేలు చెప్తున్నారు. థర్టీన్ థౌజండ్ రూపీస్ అయితే చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. పిల్ల అయితే బాగున్నాయి, మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. ఇవైతే గూడూరు పిల్లల్లో కొద్దిగా పెద్ద సైజు పిల్లలు. ఈ పక్క కూడా ఉన్నాయి సేమ్ వాళ్ళవే పిల్లలు. చాలా పిల్లలు అయితే ఉన్నాయి. రేట్లు అయితే అన్ని అడిగేకి అయితే పాసిబుల్ కాలేదు. మీరైతే పొజిషన్ అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. వ్యాపారాలు కూడా జరుగుతున్నాయి చాలా.
దీనికంటే అట్లా పట్టుకున్నా యూట్యూబ్లో పెట్టు.
చూడొచ్చు, చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు చిక్కుతాయి ఇక్కడ. చిన్న పిల్లలు కావాలంటే చిన్న పిల్లలు తీసుకోవచ్చు, పెద్ద పిల్లలు కావాలంటే పెద్ద పిల్లలు కూడా తీసుకోవచ్చు. పిల్ల అయితే మంచి పవర్ఫుల్ గా ఉంది, జంపింగ్ అయితే చేస్తా ఉంది. వ్యాపారాలు కూడా జరుగుతూ ఉన్నాయి. చూడండి, ఈ పిల్ల అయితే భలే ఉంది, మొట్లు మొట్లుగా తెల్ల ప్యాచెస్. పిల్ల అయితే చూడడానికి అయితే మంచి కలర్ఫుల్ గా అయితే ఉంది. ప్లీజ్ లైక్ చేయండి. ఈ పక్క కూడా ఉన్నాయి పిల్లలు. ఇవి ఇంకా కొద్ది పెద్ద సైజు పిల్లలు.
ఇక్కడైతే ప్రతి శనివారం అయితే సంత జరుగుతుంది. చాలా మంది ఇక్కడికైతే వచ్చి చూసి కూడా తీసుకొని వెళ్తుంటారు. మంచి మంచి పిల్లలు అయితే తీసుకోవచ్చు మనం సెలెక్ట్ చేసుకొని. ఈ పిల్లలు మేపితే అయితే మంచి భారీ పిల్లలు అయితే అవుతాయి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for all, thank you so much అందరికీ. మనమైతే ఇంకో వీడియోలో అయితే కలుద్దాము. Thank you so much, thank you for all. Raja price ఎంతో కనుక్కో బ్రో. బ్రో ఇప్పుడు మీరు చూస్తున్న పిల్లలేనా? రేట్ అయితే అడిగి తెలుసుకుంటాను. ఉన్న వాళ్ళు అయితే కొద్దిగా బిజీగా ఉన్నారు, చూడొచ్చు మీరు. బేరం అక్కడైతే వ్యాపారం జరుగుతుంది, కొద్దిగా బిజీగా అయితే ఉన్నారు. వ్యాపారం జరుగుతూ ఉంది.
ఇంకో మాట చెప్పిడు, ఇంకో మాట చెప్పిడు. ఇంకో మాట చెప్పు నువ్వు. ఇంకో మాట చెప్తావా? నువ్వు మాట చెప్పు, నా మాట.
చూడండి, ఆ సింగిల్ పిల్ల అయితే పదిహేను వేలు చెప్తున్నారు. అక్కడ వ్యాపారం కూడా జరుగుతూ ఉంది, చూడొచ్చు. మనమైతే వాళ్ళని అయితే డిస్టర్బ్ చేయలేము. బ్రదర్ ఆ సింగిల్ పిల్ల అయితే వాళ్ళైతే అడిగిన రేటు పదహారు వేలు చెప్తున్నారు. జత అయితే ఆ లెక్కన ఇరవై ఒకటి అయితే పడుతుంది. మీరైతే నా సిచ్యువేషన్ అర్థం చేసుకుంటారని అయితే ఆశిస్తున్నాను. సింగిల్ పిల్ల అయితే పదిహేను వేలు చెప్తున్నారు అన్న వాళ్ళకి. పిల్లలు అయితే బాగున్నాయి, వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి, చూడొచ్చు. మనమైతే డిస్టర్బ్ చేయకూడదు వ్యాపారం అయితే. Thank you for all, thank you so much అందరికీ. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. ఇంకా ఎవరైనా రేట్లు తెలుసుకోవాలనుకుంటే మాత్రము లైవ్ వీడియోలో అడిగినాను. రాజా నేను ఇప్పుడే రాజా నేను ఇప్పుడే మీ లైవ్లోకి వచ్చా. నా thank you అన్న.
Live వీడియోలో అయితే రేట్లు అయితే అడిగినాను. ఫస్ట్ నుంచి అయితే ఒకసారి అయితే మీరు అయితే చూస్తారని అయితే ఆశిస్తున్నాను. Thank you so much అన్న. Thank you for all. Thank you so much అందరికీ. రాజా, ఇంకా రిమైనింగ్ గోట్స్ ఉన్నాయా అన్న? గోట్స్ అయితే గొర్రెలు ఈ చిన్నపిల్లలు అయితే రావన్న గోట్స్. ఇక్కడైతే ఖాళీ పొట్టేలు పిల్లలు అయితే చిక్కుతాయి. చిన్నపిల్లలు అయితే పెద్ద పెద్ద మేకలు కావాలంటే ఉన్నాయి, పెద్ద గోట్స్ కావాలంటే ఉన్నాయి. కానీ చిన్న పిల్లలు అయితే ఇక్కడైతే దొరకడం లేదు. చిన్న గూడూరు పిల్లలు, పొట్టేలు పిల్లలు అయితే చిక్కుతాయి అన్న. పెద్ద గోట్స్ కావాలంటే చిక్కుతాయి. పెద్ద చెవులు మేకపోతులు కావాలంటే కూడా చిక్కుతాయి. చిన్న పిల్లలు అయితే ఇక్కడైతే ఒకటో రెండో కావాలంటే చిక్కుతాయి అన్న. ఇట్లా చాలా పిల్లలు అయితే దొరకవు. Thank you so much అన్న, వాల్యుబుల్ కామెంట్ ఇచ్చినందుకు. Thank you so much అందరికీ. ఇంకో వీడియోలో అయితే కలుద్దాము. Thank you for all.